దొంగలు, దొంగతనాల patla prajalu అప్రమత్తంగా వ్యవహరిస్తేనే నేరాలను అదుపులో తీసుకుంటామని మోర్తాడ్ S I తెలిపారు. నేను రెండు వేల ఇరవై బ్యాచ్, ఇంతకుముందు దర్పల్లిలో పనిచేశానని తెలిపారు. మేము తెలుపుతున్న సూచనలు పాటించి నేరాల అదుపునకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ మధ్య జరుగుతున్న సంఘటన దృష్ట్యా మోర్తాడ్ మండలంలో అపరిచిత వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే తమకు సమాచారం ఇచ్చి సదరు సంఘటన విషయాన్ని చేరవేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. పలువురు గంజాయి, మద్యం సేవించి ఆకతాయిలు వేషాలతో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కొత్త చట్టాల మేరకు కఠినమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. దొంగతనాలు, దోపిడీలు, బెదిరింపులు, దౌర్జన్యాల పట్ల పోలీస్ శాఖ సీరియస్గా తీసుకుంటుందని ఆయన అన్నారు. ఇంతకుముందు జరుగుతున్న దొంగతనాల patla prajalu అప్రమత్తంగా ఉండాలని, అంతేకాకుండా ఇంటి యజమానులు ఇతర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ఎలాంటి విలువైన బంగారం, నగదు ఇంట్లో ఉంచకుండా జాగ్రత్త పడాలని సూచించారు.
నా పేరు భూపేల్ విక్రమ్. నేను ట్వంటీ ట్వంటీ బ్యాచ్ సంబంధించిన సబ్ ఇన్స్పెక్టర్ని. నేను గత కాలం దర్పల్లి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహించి ఇవాళ మోర్తాడ్ పోలీస్ స్టేషన్లో ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మోర్తాడ్ మండల ప్రజలు మాకు అన్ని విధాలా సహకరించి వారికి ఏమన్నా ఇబ్బందులు ఉంటే మాకు సహకరించగలరు.